సార్, నా పేరు సీదరి కనకలక్ష్మి అండి. మాది యు నిమ్మలపాడు గ్రామం, హుకుంపేట మండలం, తాడేపుట్టు పంచాయతీ సార్ మాది. మాకు వాటరు అవైలబుల్గా లేదు సార్. ఎందుకంటే మాకు మదనాపురం నుంచి వస్తుంది. అవి ఎలా వస్తుందో తెలీదు, పొలాల్లో వస్తుందో తెలీదు, ఊట నుండి వస్తుందో తెలీదు సార్. బాగా బురదగా వస్తుంది. మట్టివి అవి మొత్తం బడ్లలో వెళ్ళిపోయి మాకు బురద బురదగా వస్తుంది. మేము వేడి చేసుకొని తాగాలన్నా అవ్వట్లేదు, వంట చేసుకొని తిందామన్నా అవ్వట్లేదు సార్. మాకు ఒళ్ళంతా దురదగా ఉంది. స్నానం చేసిన చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ కూడాను బాగా దురదగా ఉంది. స్నానం చేసినా ఫ్రీగా ఉండట్లేదు సార్. మేము ఏ- మాకు ప్రభుత్వం అధికారుల నుంచి మాకు ఏవైనా అవైలబుల్గా బోర్ కానీ లేకపోతే ట్యాంకర్ కానీ ఏదైనా మాకు సౌకర్యం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. మేము చాలా ఇబ్బందిలో గురవుతున్నాం సార్. మాకు ఏదైనా అవైలబుల్ చేస్తారని మనవి చేసుకుంటున్నాం సార్. అలాగే ప్రతి దాంట్లో ఇంకుడు గుంతల్లో కానీ ఏవైనా మా కాలువలు కూడా ఇలాంటివి అవైలబుల్ ఏటి లేవు సార్. మా నీళ్ళ నీళ్ళలు కూడా వర్షాకాలంలో మా ఇల్లుల వైపు వచ్చేస్తున్నాయి సార్. కాలువలు తీపిస్తారని మనవి చేసుకుంటున్నాం సార్. ఏపీ వాళ్ళకి అందరికీ నమస్కరించి కోరుకుంటున్నాం సార్. మాకు అన్ని సౌకర్యాలు సదుపాయాలు పొం అదే పొందగలగా మేము మీరు ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మాకు ఎలాగైనా బోరు కానీ ట్యాంకర్ కానీ ఏదైనా మాకు తొందరగా అవైలబుల్గా చేయండి సార్. ఇబ్బందిగా ఉంది సార్. నీళ్ళు తాగడానికైనా, వండుకోవడానికైనా, స్నానాలకైనా ప్రతి దాంట్లో ఇబ్బంది పడుతున్నాం సార్. జబ్బులు జ్వరాలు వస్తున్నాయి సార్. మాకు దయచేసి అదే అన్నీ ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. నా పేరు సీదరి కనకలక్ష్మి అండి. మాది యు నిమ్మలపాడు గ్రామం సార్, తాడిపుట్టు పంచాయతీ సార్.
కానీ ట్యాంక్ కానీ కావాలని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము.
ఆగు.
అధికారులు అందరూ మాకు అందరూ సహకరిస్తారని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామండి.
ఓకే.
నీటి సౌకర్యం కావాలి.
కావాలి, కావాలి.
యు నిమ్మలపాడులో మంచినీటి సౌకర్యం కావాలి.
కావాలి, కావాలి.
మంచినీటి సౌకర్యం కావాలి.
కావాలి, కావాలి.
యు నిమ్మలపాడు గ్రామం, తాడిపుట్టు పంచాయతీలో మంచినీటి సౌకర్యం కావాలి.
కావాలి, కావాలి.
Okay madam, thank you.